కోదండరామా గంగల ఓ గంగ మా తల్లి అమ్మ గంగ నాటి వరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందెల రూపం, లేస్తే విగ్గన్న లేడి రూపం, తడిసిన విఘ్నేశ్వరుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశ్వరుని కొప్పు వీపల్ల జడలు ఉన్నాయేనో. గంగ నాయని కొండ గౌరమ్మ పుత్రుండు విగ్గన్న నీ కొప్పు వీపల్ల జడలు, పార్వతీ వరపుత్ర నీకు పదివేల శనార్థి. తల్లి మిమ్ము తలంచి పుస్తకమును చేతన్ బునితి శంకర నీవు నా ఉల్లమ్మ నుండి నిలిచి దృంబడముగా దృష్టించి శోభిల్లంబు వలుకుమా. శరణు శరణమాయంబారాణి శంభావో రాణి శంభావో రాణి కరుణ చూడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
శరణు శరణు మాయమ్మ రాణి జంబాబు రాణి గంగా జంబాబు రాణి శరణుడు మంగళ తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఓ ఆహా పుట్టినాది గంగాదేవి ఇప్పుడు మీలోనా ఇప్పుడు మీలోనా, పెరిగినాది గంగాదేవి వేడంబులోనా మేడంబులోనా.
శరణు శరణు మాయమ్మ రాణి జంబాబు రాణి గంగా జంబాబు రాణి శరణుడు మంగళ తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఎల్లమ్మ ఎల్లి గంగా ఎదురెవ్వారమ్మా తెవ్వారమ్మా, అగ్గి దేవుడు ఎదురు బుగ్గిల మెదిరే పారిల్లాలు.
శరణు శరణు మాయమ్మ రాణి జంబాబు రాణి జంబాబు రాణి శరణుడు మంగళ తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
భూపతి కురుమాల మీద కురిసేనే వాన కురిసెనమ్మ వాన, కురులిప్పి ఆడినాడు అయ్యా జంగామా దేవా జంగామా.
శరణు మాయమ్మ రాణి జంబాబు రాణి గంగా జంబాబు రాణి శరణుడు మంగళ తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఓ ఏ గంగా గంగా నీకు శరణేతు గడి ఆగవమ్మా. ఇది గంగా ప్రార్థన. ఇలా గంగనెందుకు తలవాలి? గంగతో అవసరం ఏమున్నది? గంగా కరుణిస్తారు, ఋతుక వర్షాలు కురుస్తున్నాయి, ఋతుక వర్షాలు కురుస్తున్నాయి, అనువుగా పంటలు పండుతున్నాయి, అనువుగా పంటలు పండుతున్నాయి, ప్రజల కష్టం తీరుతున్నది. ఒకవేళ గంగా కరుణించకపోయినా ఋతుక వర్షాలు రూపైనా అనువుగా పంటలు పండకపోయినా ఈ ప్రజల కష్టం తీర్చే వాళ్ళు ఏ ప్రభుత్వం ఏ పామరు లేడు కనుక దేవదానవ మానవ యోధాన యోధు సమస్త చరాచరి ప్రాణికోటికి నీదే ప్రాణాధారము.
గంగ లేకపోయినా జనం గడియ బ్రతకపోదు, నీళ్లు లేకపోయినా ఈ జనం ఒక్క నిమిషమైనా ఉండబోదు. త్రాగేది గంగా, తల కోసేది గంగా, కుండల గంగమ్మ, కూరట్ల గంగా, అంటు వాపేది గంగా, ముట్టు వాపేది గంగదేవి, సకలము శాండాలను వాపే సత్యవీర గంగమ్మ. ఈ గంగదేవిని తెలవాలంటే తెల్లారబోదు, పొద్దు ముఖబోదు, ముందు వచ్చే కథ శాస్త్రం మర్యాద మరి ఎట్లున్నది. పూర్వకాలం నాడు కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారయుగం, ఇది కన్నది కలియుగమైనా అలనాటి దేవాన దేవతల రాజాక రాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. అలనాడు పుట్ట లోపల పుట్టింది భూలోక సుందరి గంగ లోపల దొరికింది గాంభీరరాలు జగతికి జగదంబ జమదగ్ని ఇల్లాలు. పరశురాములకు తల్లి పంచదేవత రేణుకా దేవి ఎల్లమ్మో. పుట్టంగ పుట్టెడు మంత్రాలు, పెరగంగ లక్ష మంత్రాలు, బుద్ధులు నిర్వంగ భూతాల గల్లది మైరాస రేణుకా ఎల్లమ్మ. అలనాడు రేణుకాదేవి ఎల్లమ్మ గర్భాన ఐదు మంది పిల్లల గల్లది. అటువంటి రేణుకా ఎల్లమ్మ జమదగ్ని గురుదేవుని సత్యాన ఐదు మంది పిల్లల కన్నా అందులోపల పెద్దవాడు నల్ల నల్లని వాడు, నామాల గల్లవాడు, శంకు చక్రాలు భుజ కిరీటాలు గల్లవాడు. పెద్దవాడు పరశురాముడు, డొక్కలయ్య చిట్కలయ్య జంపనేశుడు, నలుగురు తోడ పుట్టింది ఆడవిల్ల సిరియాల గౌరమ్మ. వాళ్ళని వేంచంగా పెంచంగా ఒకవేళ కనుక పన్నెండేళ్ల వయసుకు వచ్చిండు రాముడే. పన్నెండేళ్ల వయసుకు వచ్చిన రాముడమ్మో అమ్మా ఏమని మాటలు అంటూ ఉన్నాడమ్మా. అమ్మా అమ్మవారి ఎల్లమ్మ ఏడేడు పద్నాలుగు మేడలెక్కెవరికల్లా కాపుల పిల్లలు, కరణాల పిల్లలు, కోమట్ల పిల్లలు, బ్రాహ్మణుల పిల్లలు బొంగురాల బోడు మీద బొంగురాల ఆటలు ఆడుతున్నారు. నా కొడుకులు కూడా ఒకవేళ గిట్ల బొంగురాలు ఆటలు ఆడితే నా మదికి ఎంతో ఆనందం అనిపించును అని చెప్పి ఒకవేళ పండుకున్న రాముడిని లేపింది అటువంటి కనుకనేమి కుమారా, మీరు ఒకవేళ బొంగురాలు ఆటలు ఆడమన్నప్పుడు అమ్మ ఒకవేళ నేను ఆటలాడాలనంటే నేను పట్టేటి బొంగురం ఒకవేళ కనుకనేమి అటువంటి లోపల ఇవిడ పోతే భువనగిరి గుట్ట రీతి ఉండాలి, నా చేతి లోపల ఉల్లిగడ్డంత ఉండాలి, ఊపిరి తిత్తు ఊదంది సప్పిడి దెబ్బ తలగంది, ఇంకా కమ్మరి కొలిమి లోపల కానని బొంగురమైనా ఏ కుండలేసినా ఎల్లిపోయేంత బొంగురం ఉండాలి. అటువంటి కట్టని యంత్రం పెట్టని అటువంటి కనుకనేమి అమ్మ రేణుకా ఎల్లమ్మ అటువంటి ఒకవేళ కనుక మహంకాళమ్మ యంత్రం ఉండాలి.
అటువంటి బొంగరము ఎక్కడున్నదమ్మా?
అటువంటి బొంగరము ఎక్కడున్నదమ్మా?
అటువంటి బొంగరము ఎక్కడున్నదమ్మా?
అటువంటి బొంగరము ఎక్కడున్నదమ్మా?
అమ్మా రేణుకా ఎల్లమ్మ, అటువంటి బొంగరం ఎక్కడున్నదమ్మా?
రామ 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 రామ.
అలనాడు ఒకవేళ కనుక రేణుకా ఎల్లమ్మతోను సెలవు తీసుకొని పుత్తడి కొండ పుత్తడి కొండ నది గంట కాళికా దరి ఒడ్డున కాళికా అమ్మవారు ఆలయం లోపల బొంగురాన్ని తెచ్చిండు రామయ్యో. బాల పరశురాముడమ్మా ఆ బొంగురాన్ని తీసుకొని కలియేడు మేడల్లో ఏర వచ్చిండు. కన్న తల్లితోని ఒకవేళ చెల్లెలతోని సెలవు తీసుకొని మాలికే మలిశెట్రాజుల పట్నం వెళ్ళిపోయినాయమ్మో. బాల పరశురాముడమ్మా ఆ మట్టేడు మావనం లోపల ఒకవేళ తల్లి చెల్లెలతో సెలవులతోని సెలవు చెల్లెలతోని సెలవు తీసుకొని ఆ మలిశెట్రాజుల పట్నం ఏర వచ్చి ఆటలు ఆడిండు. ఏ ఆట లోపల ఇవుడు రాముడు గెలుస్తున్నాడు, మలిశెట్రాజులు పడిపోతున్నాడమ్మా. పుట్టకొండ చిట్ట చివరకున్నది ఒకవేళ పిడిగుద్దుల పందెం ఆడిండ్రైనా ఆ పిడిగుద్దుల పందెం లోపల రాముడు ఒకవేళ మలిశెట్టి రాజులు వంగబెట్టి గుద్దుదామన్న సమయానికి రామ పరశురామ నిన్ను కొట్టేటప్పుడు మా తల్లిదండ్రి పేరు తాత ముత్తాతల పేరు చెప్పి నిన్ను కొట్టినాము కాబట్టి మీ తల్లిదండ్రి పేరు చెప్పి కొట్టవయ్యా, తల్లిదండ్రి పేరు చెప్పవు రామయ్యా, మీ తల్లిదండ్రి పేరు తాత ముత్తాతల పేరు చెప్పి మమ్మ కొట్టు రామా.
రామ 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 ఓ రామ.
ఆ రెండు సభ లోపల తల్లి పేరు చెప్పిండు, చెల్లెల పేరు చెప్పిండు రాముడు రాముడు. తల్లి పేరు చెప్పిండు, చెల్లెల పేరు చెప్పిండు, తమ్ముల పేరు చెప్పిండు భార్గవి పరశురాముడమ్మా. ఆ నిండు సభ లోపల తండ్రి పేరు వస్తలేదు రామయ్యకు,
తండ్రి పేరు వస్తలేదు రామయ్యకు,
తండ్రి పేరు వస్తలేదు రామయ్యకు,
తండ్రి పేరు వస్తలేదు రామయ్యకు,
తండ్రి పేరు దొరకదాయే పరశురామునికి.
తండ్రి పేరు దొరకదాయే పరశురామునికి.
నాలుగేళ్ళ సందు నా ముళ్ళు గుచ్చుకున్నా,
నాలుగేళ్ళ సాధన ముళ్ళు ఉత్తుకున్నా,
ముళ్ళు గుచ్చుకున్న విధము అయిపోయాను.
ముళ్ళు ఉత్తుకున్న మేము అయిపోయినా.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ.
రామ పరశురామ ఒకవేళ నీకు తండ్రి లేడు రామయ్యా, నువ్వు రెండెల్లి కొడుకులకు రాజ్యాలు లేవు, ముండెల్లి కొడుకులకు ముంగిలు లేవు, దొంగెల్లి కొడుకులకు దొరతానం లేదురా. తిరుపతి పోయేడుతో వల్ల తీయ వెసళ్ళకు మీ తల్లి మిమ్మల్ని కన్నది రామ పరశురామ. పర్వతం పోయేడుతో వల్ల పచ్చ వెసళ్ళకు మీ తల్లి మిమ్మల్ని కన్నది. కోమటింటి వాడల్ల కొబ్బరి బెల్లానికి మీ తల్లి మిమ్మల్ని కన్నది. శాలవారి వాడల్ల రామో రామా, ఒక రైకలకు మీ తల్లి మిమ్మల్ని కన్నది రామా రామయ్యా. గొల్లవారి చిక్కటి సల్లకు గౌళ్ళ వారి తీయటి కళ్ళుకు లేదా ముంజలకు మీ తల్లి మిమ్మల్ని కన్నది. కన్న తండ్రి తెచ్చినాక పిన తండ్రి కుట్టిన పసల కాడి పిల్లలే మీ తల్లికి పక్క మొగలైండు రామా పరశురామ. ఆ మాట విన్నప్పుడు ఎర్ర నీళ్ళు గుడ్ల ఎత్తిండు కోపము, తెల్ల నీళ్ళు గుడ్డ తెచ్చిండు రక్తమైనా. ఎండి వంటి దంతాలు పిండి వాడ కొరికిండు రామా పరశురాముడైనా. అయ్యయ్యో బావలార, ఒకవేళ కనుక నాతోని ఆట లోపల గెలవలేక, నాతోని ఆట లోపల కండ విజయం సాధించలేక మా తల్లిని గిన్ని మాటలు అంటున్నారా? ఇప్పుడే మూడు గడియలల్లో వెళ్ళిపోయి ఒకవేళ కనుక నేను అటువంటి నా తల్లి దగ్గరికి వెళ్ళిపోయి తండ్రి పేరు తెలుసుకొని వచ్చి మీతోని మారు పందెములు ఆడి ఏడు మంది తలపండ్లు కొట్టి అటువంటి కనుక మీ రక్తము తీసుకుపోయినా తల్లి పుణ్యప్రాదాలు గడకపోతే నా పేరు భార్గవి పరశురాముడు కాదంట. చెట్టుకు మాట చెట్టు కాడు పెట్టి మట్టేడు మావరము దారి పట్టినాడా, మట్టేడు మావరము
దారి పట్టినాడా
మట్టేడు మావరము దారి పట్టినాడా.
మట్టేడు మావురము దారి పట్టినాడా.
రాముడా రాముడా రామ రాఘవ రామ రామ.
రావడా రావణ రావడా రామో రామ.
మట్టేడు మావరం ఏర వస్తుండు రాముడే.
రావడా రావడా రామో రామ.
ఎల్లమ్మ మేడకొచ్చనమ్మో అమ్మా, ఎల్లమ్మ మేడ ఏర వచ్చినాడు అయ్యా. ఆ ఎల్లమ్మ మేడ ఏర వచ్చి ఒకవేళ రాముడైనా సిరిమజ్జారుగుల మీద చిన్నవై కూర్చున్నప్పుడు రేణుకా ఎల్లమ్మ కొడుకుని వేడుకొని వెదురుకొని పొన్నారు మెడ లోపల నింపుకున్నది. రామ పరశురామ ఒకవేళ కంటోటి వేడుకొని వెదురుకొని పొన్నారు మెడ లోపల నింపుకొని కనుకున్న కన్న తల్లేమో నా కొడుకు ఎంత ఆకలి ఉన్నాడో దూపలు ఉన్నాడు అని చెప్పి కడుపు వస్తుంది. రామ పరశురామ, ఆకలి ఎంత ఉన్నావు అన్నము తిను, దూపలు ఎంత ఉన్నావు నీళ్లు తాగమన్నప్పుడు అమ్మా నేను ఆట లోపల గెలిచిన వాళ్ళన్న మాటలకు నాకు కడుపు నిండింది. రాముడు గొప్పవాడని చెప్పి నన్ను శాలువలతో సత్కరించిన తల్లి, వాళ్ళన్న మాటకు నాకు కడుపు నిండింది నాయమ్మో.
ఓ దేవదేవి అమ్మ రేణుక ఎల్లమ్మ దేవి, ఒకవేళ నాకు ఒకవేళ మూడో పద్యాలు నేర్చుకొని వచ్చిన పద్యానికి అర్థం చెప్పిన తర్వాత నీ చేత అన్నం తింటానని రాముడే. ఆ యొక్క వేళ చీకటి మహర్షి వాళ్ళ గద్దె మీద కూర్చుని పెట్టిండు రాముడైనా. నాకు తండ్రి పేరు చెప్పావే దేవి ఎల్లమ్మ, తండ్రి పేరు నాకు చెప్పవే దేవి ఎల్లమ్మ.
తండ్రి పేరు నాకు చెప్పవే దేవి ఎల్లమ్మ.
ఓ దేవి ఎల్లమ్మ రామ ఓ రామ.
ఓ దేవి ఎల్లమ్మ రామ ఓ రామ.